జుట్టు రాలడం అనే సమస్య రాను రాను చాలా పెద్ద సమస్యగా అవుతుంది. నిండా 25 ఏళ్లు లేకుండానే ముందువైపు జుట్టు మొత్తం పోతుంది. ఇంకా 3 పదులకి దువ్వుకోవడానికి జుట్టేమీ మిగలడం లేదు. అలాగే ఇంకా ఆడవాళ్ల విషయానికి వస్తే ముందువైపు చాలా పలుచబడిపోయి వెనకాల సన్నని పోనీటైల్ మిగులుతోంది. దీనికి కారణాలు చాలా ఉన్నా సరే ప్రధాన కారణం మాత్రం పోషకాహార లోపం అని చెప్పుకోవచ్చు. అయితే మేం బాగానే తింటున్నాం, మాకలాంటివేమీ లేవు అనుకుంటే అది మీ పొరపాటే. మనం ఎంత తిన్నా సరే మన జుట్టు ఎదుగుదలకు కావలసిన పోషకాహారం వేరేలాగా ఉంటుంది. అందుకే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది జుట్టు ఎదుగుదలకు 100% ఉపయోగపడుతుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: క్యారెట్లు 4, అల్లం రసం 2 టీ స్పూన్లు, తేనె అర టీ స్పూన్, పాలు 1 కప్పు. తయారు చేసుకునే విధానం: ముందుగా క్యారెట్ ముక్కల్ని కట్ చేసి పాలు నీళ్లతో మిక్సీ పట్టుకోవాలి. తరువాత యాలకులు పొడి వేసి స్పూన్తో కలపాలి. ఇప్పుడు దానిలో కొద్దిగా అల్లం రసం వేసి ఒకేసారి తిప్పుకొని వడకట్టి తేనె కలుపుకొని తాగాలి. అయితే ఇది ఎప్పుడైనా తాగవచ్చు. ఇది తాగడం వల్ల జుట్టు ఎందుకు పెరుగుతుంది అంటే క్యారెట్లో జింకు మరియు పొటాషియం చాలా ఎక్కువ. ఈ రెండు జుట్టు ఎదుగుదలను బాగా పెంచి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. ఇంకా పాలలోని ప్రోటీన్లు జుట్టు రాలడాన్ని అరికడతాయి. అల్లం రసం రోగనిరోధక శక్తిని పెంచి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే దాని నుండి జుట్టుని సంరక్షిస్తుంది. అలాగే తేనె చర్మం మరియు జుట్టుకి మెరుపునిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.